హలో అండి, welcome to our channel. మనందరికీ ఒక లక్ష్యం ఉంటుంది. దానిని సాధించడానికి మొదట్లో చాలా ఉత్సాహంగా ఉంటాం. ఈసారి ఎలాగైనా సాధించాలి అని గట్టిగా అనుకుంటాం. కొన్ని రోజులు బాగానే ఉంటుంది. ఉదయాన్నే లేవడం, వ్యాయామం చేయడం, చదవడం లేదా కొత్త పనులు మొదలుపెట్టడం చేస్తాం. కానీ కొంతకాలానికి ఉత్సాహం మొత్తం తగ్గిపోతుంది. మళ్ళీ బద్ధకం వస్తుంది. టీవీ చూడడం, నిద్రపోవడం లాంటి వాటికి అలవాటు పడతాం. చివరికి మొదలుపెట్టిన చోటే ఆగిపోతాం. నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అని బాధపడతాం. మీకు ఇలాంటి అనుభవం ఉంటే ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఈ వీడియో చూసేలోపు మీకు చేయాలని లేకపోయినా సరే మీరు చేయాల్సిన పనులు ఎలా చేయాలో తెలుస్తుంది. అది మీకు నిజమైన విజయాన్ని ఇస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ప్రేరణ అనేది ఒక భ్రమ. రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ప్రతి సంవత్సరం కొత్త లక్ష్యాలు పెట్టుకునేవారు. రాము మొదట్లో చాలా హడావిడి చేసేవాడు. కానీ కొద్ది రోజులకే ఆగిపోయేవాడు. సోము అలా కాదు. అతనికి చేయాలని లేకపోయినా చేసేవాడు. కొన్ని నెలల తరువాత సోము తన లక్ష్యాల వైపు కదిలాడు. రాము మాత్రం ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ప్రేరణ అన్ని వేళలా ఉండదు. క్రమశిక్షణతోనే మనం ముందుకు వెళ్ళగలం. ఇది మన పనులను సరైన సమయానికి చేసే విధంగా చేస్తుంది. మిమ్మల్ని మీరు బలవంతం చేసుకోవడం ఎలా? మీ ఆలోచన విధానాన్ని మార్చండి. నేను ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిని అని అనుకోండి. ఇప్పుడు క్రమశిక్షణ ఉన్న నేను ఏమి చేస్తాను? బద్ధకస్తుడిలా ఉండనా? పనిని రేపటికి వాయిదా వేస్తారా? లేదు, నేను ఇప్పుడే లేచి మొదలు పెడతాను అని ప్రతి క్షణం అనుకోండి. ఇక మూడవది ఐదు సెకండ్ల నియమం. మీకు ఏదైనా పని చేయాలనిపించకపోతే వెంటనే ఐదు నుంచి ఒకటి వరకు లెక్కించండి. ఆ తరువాత వెంటనే ఆ పనిని మొదలుపెట్టండి. ఎక్కువ ఆలోచిస్తే మెదడు సాకులు వెతుకుతుంది. నొప్పి మరియు ఆనందం. మనం సాధారణంగా సులువుగా ఉండే పనుల వైపు వెళ్తాం. కానీ అవి భవిష్యత్తులో బాధ కలిగిస్తాయి. కష్టమైన పనులు వెంటనే కష్టంగా అనిపించినా తరువాత మంచి ఫలితాలను ఇస్తాయి. దీన్ని గుర్తుంచుకోండి. చిన్న విజయాలు. ఒకేసారి పెద్ద పని చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పనులు చేస్తూ ముందుకు వెళ్ళండి. ఒక పేరా రాయడం, కొన్ని నిమిషాలు చదవడం లాంటివి మొదలు పెడితే దాని స్ఫూర్తితో మిగిలిన పని కూడా చేయగలుగుతారు. మీరే మీ సొంత శిక్షకులు. మీరు తప్పు చేసినప్పుడు మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. ఒక స్నేహితుడికి చెప్పినట్లు పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నిద్దాం అని మీతో మీరే చెప్పుకోండి.
మరణశయ్య పరీక్ష. మీరు చనిపోయే ముందు మీ జీవితాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు అనుకున్నది చేశారా? లేదా సుఖానికి అలవాటు పడి మీ భవిష్యత్తును వదులుకున్నారా? అప్పుడు మీకు బాధ కలుగుతుంది. కాబట్టి ఇంకా సమయం ఉంది, ఇప్పుడే ప్రయత్నించండి. మీకు ప్రేరణ అవసరం లేదు. ఒక పర్ఫెక్ట్ ప్లాన్ అవసరం లేదు. మీకు కావలసింది పట్టుదల మరియు క్రమశిక్షణ. కాబట్టి మీకు చేయాలని లేకపోయినా సరే ఆ పనిని చేయండి. మీ భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది. మీరు బలహీనులు కాదు, బద్ధకస్తులు కాదు. మీరు గొప్పతనం సాధించడానికి కేవలం ఒక నిర్ణయ దూరంలో ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.